సో మోదీ గత వ్యాఖ్యలు ఇప్పుడు వ్యాఖ్యలు ఒక పక్కన సర్క్యులేట్ అవుతున్నాయి. ఇంకోవైపున ఆంధ్రప్రదేశ్లో తనని ఎలిమినేట్ అంటే పొలిటికల్గా తనని తొలగించడానికి ఎలిమినేట్ చేయడానికి కుట్ర జరుగుతుందంటూ జగన్మోహన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలవరం, మోదీ వ్యాఖ్యలు, కరప్షన్ ఆరోపణలు, తను లేకుండా చేయాలనుకుంటున్న ఆలోచనలు, వీటన్నిటి పక్కన ఒక పక్క అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో జరుగుతున్న ప్రచారం, దాని దుష్ప్రచారం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదు ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో నష్టం జరుగుతుందని తెలుగుదేశం, అదేవిధంగా ఇతర విపక్షాలు చేస్తున్న ప్రచారం ఇంకోవైపు. ఈ రెండు వైపులా ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎన్నికలు కొన్ని గంటల్లో సమీపిస్తున్న ఈ తరుణంలో అతిపెద్ద చర్చనీయాంశంగా మారినాయి. మొదటగా పోలవరం ఈ అంశాల మీద మనతో మాట్లాడటానికి చలసాని శ్రీనివాస్ ఉన్నారు. విభజన ప్రత్యేక హోదా, విభజన హామీల సాధన సమితి నుంచి, అదేవిధంగా పోలవరం మీద పూర్తి అవగాహన ఉంది. పోలవరంకి సంబంధించి ఈరోజు మోదీ చేసిన వ్యాఖ్యలు, గతంలో ఇదే పోలవరం ఏటీఎంగా మారిందని చెప్పిన వ్యాఖ్యలు, అదేవిధంగా పోలవరం బేస్ చేసుకుని అది ప్రాజెక్ట్ ఎక్కడుందో ఎవరికి అర్థం కాని వాతావరణం, తెలుగుదేశం పూర్తి చేయాలి గవర్నమెంట్లో, అప్పుడు పూర్తి చేయాలి, ఇప్పుడు వైఎస్ఆర్ పూర్తి చేయాలి, ఇది పూర్తి చేయని ఈ తరుణంలో పోలవరం సిచ్యువేషన్ ఏ రకంగా చూస్తున్నారు మీరు?
అందరికీ నమస్కారం అండి. ఒకటి మాత్రం బాధాకరమైన సిచ్యువేషన్ ఒకటి ఉంది. పోలవరం ఇవాళ మోదీ గారు, గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు మాట్లాడారు, నిన్న అమిత్ షా గారు మాట్లాడారు. రెండు సంవత్సరాల ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాను అమిత్ షా గారిని ధర్మవరంలో మాట్లాడారు. ఎవరు కంప్లీట్ చేయొద్దన్నారు? ఇవాళ మోదీ గారు మాట్లాడితే పదిహేను వేల కోట్లు ఇరవై వేల కోట్లు చెప్తున్నారు. ఆ పక్కన ఇచ్చినప్పుడు సగం ప్రాజెక్టు మా ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి గారు పక్కనే ఉన్నారు కదండి. ఎవరు ద్రోహం చేశారు? ఇవాళ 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 నేను చెప్తున్నానండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బులు ఇంకా రీఎంబర్స్మెంట్ కూడా చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం చేయలేదు. ఢిల్లీలో గౌరవ ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారిని రెండు సార్లు కలిసినప్పుడు ఒకసారి అయితే గంట ఇరవై నిమిషాలు ఇతర రాష్ట్ర ఎంపీలతో కలిసి మేము కలిసాం. పోలవరం గురించి మాట్లాడితే రెండు భాగాలు విభజించినట్టు చేసి మేము రిహాబిలిటేషన్ అసెంబ్లీకి ఇవ్వాల్సిన పని లేదని చెప్పిన ఆవిడ. ఇంకోటి కూడా చెప్తాను, ఆ రోజే స్పష్టంగా చెప్పాను, కావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ రాష్ట్ర ప్రభుత్వం అన్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారు మొన్న ఉండొచ్చు, ఇంకోళ్ళు ఎవరు ఉండొచ్చు, బ్లాక్మెయిల్ చేస్తా నువ్వు ఖచ్చితంగా స్టేజ్ వన్కు ఒప్పుకుంటేనే నీకు డబ్బులు ఇస్తానని చెప్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. నేను చెప్పింది అక్కడ అది అక్కడ సమాచారం నాకు. అంటే పోలవరంలో ఇవాళ ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తా, ఏది రెండో స్టేజ్కి నిధులు ఇవ్వం, దీనికి ఒప్పుకుంటే నిధులు ఇస్తామని ఆపేసింది ఎవరండి? ఇవాళ పోలవరానికి రెండు వేల పద్నాలుగు వంద కోట్లు వంద కోట్లు ఇస్తుంటే బాయిలింగ్ జరిగిపోతుంది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట్లాడలేదా చంద్రబాబు నాయుడు గారు? ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ నిధులు నేను ఇవ్వాల్సిన పని లేదని దేశ ప్రధానమంత్రి జలశక్తి మంత్రి శ్రీమతి ఉమాభారతి గారికి లేఖ రాస్తే మేమందరం రిప్రజెంట్ చేస్తే హ్యాట్స్ ఆఫ్ టు ఉమాభారతి గారు, క్వశ్చన్ లేదని ప్రైమ్ మినిస్టర్స్ లెటర్ షూట్ చేసింది. మీకు ఆధారాలు ఇస్తాను ఏమని హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇవ్వాల్సిందని తర్వాత కూడా తెలిసేసాం. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా పోలవరాన్ని చంపేస్తూ ఉంటే ప్రాజెక్ట్ని ఇవాళ విమర్శల రెండు వేల పద్నాలుగులో ఏటీఎం ఎందుకనండి? అందులో ఏటీఎం అయితే డబ్బులు కరప్షన్ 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 అన్నారు కదా, కిస్మే సీనియరే కరప్షన్ మే సీనియర్ అన్నారు కదా. అప్పుడు ఆ ఏటీఎంలో ఫోర్ ఇయర్స్ భాగస్వామ్యం వాళ్ళకి ఉంది కదా. ఇవాళ బయటకు వచ్చి ప్లేట్ మార్చి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద ఏటీఎం అంటే ఓన్లీ పర్సన్స్ పేర్లు మార్చారు. వీళ్ళకి ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి లేదు. రాష్ట్ర ప్రభుత్వాలను బ్లాక్మెయిల్ చేస్తాను కేంద్ర ప్రభుత్వం. ఖచ్చితంగా చెప్తున్నాను, ఆంధ్రుల హక్కులు ఆత్మగౌరవం వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. ఇవాళ భాష గురించి నిన్న అమిత్ షా గారు గౌరవనీయులు హోంమంత్రి గారు మాట్లాడితే భాష గురించి మాట్లాడారు. ఒక తెలుగు భాషకు అన్యాయం జరిగిపోతున్న రాష్ట్ర ప్రభుత్వం అని. అది జాతీయ ఉపాధి జాతీయ భాష కింద ఇంగ్లీష్ ఉంది, తెలుగు భాష కూడా కావాలనుకుంటున్నాం. మీరు హిందీని మాత్రం మా మీద రుద్దుతారు ఓ పక్కన, దాని గురించి మాట్లాడరు. దుర్మార్గం అందరూ వ్యతిరేకించారు, నేను కాదు వ్యతిరేకించింది. గౌరవ కర్ణాటక ముఖ్యమంత్రి గారు నమ్మ కన్నడ, నేను ఏ రాష్ట్ర ప్రభుత్వం చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు రాష్ట్రం కోసం నేను నిలబడతా అన్నారు. మరి దాన్ని ఏమంటారండి? అన్నామలై గారు అధ్యక్షుడు, హిందీ భాష నేను ఒప్పుకోను, కావాలంటే నా తమిళాన్ని జాతీయ భాషగా పెట్టుకో, సంసంధాన భాషగా పెట్టుకుని, hats off to me whatever it may be. మరి దాన్ని ఏమంటారండి? ఇవాళ వచ్చేటప్పుడు మాత్రం గౌరవ ప్రధానమంత్రి గారికి, గౌరవ హోంమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విభజన హామీలు కనపడవు, ఆంధ్రప్రదేశ్కి ఏ అంశం కనపడదు.
Right right right
వచ్చి తోలుబొమ్మలాట ఆడిస్తున్నట్టు ఆడిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ దురదృష్టవశాత్తు ఇంత దౌర్భ దయనీయ స్థితి ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ రోజు జరగలేదండి.
okay ఓకే ప్రస్తుతం.